మీరు ఇప్పుడు సురక్ష అంటున్నారు కదా మార్కెటింగ్ది, అది మీ ప్రైవేటు ఏమన్నా ఆర్గనైజేషనా ఏంటి అసలు?
అవును,
ప్రైవేటే.
ఉమ్.
ప్రైవేట్ మేము పెట్టుకుంది అది.
మేము రైతుల మేము
మీరు పెట్టుకుందా? ఎంతమంది రైతులు ఉన్నారు దాంట్లో?
అంతే.
నాలుగు వందల యాభై మంది రైతులం ఉన్నాం.
నాలుగు నాలుగు
నాలుగు వందల యాభై మంది రైతులు ఈ డిస్ట్రిక్ట్ ఏరియా.
ఒక పది పదిహేను ఊర్లల్లో, ఒక ములుగు మండల్లో నాలుగు వందల యాభై మంది, ఒక పది ఊర్ల ఊర్లలో ఉన్నాం.
ఎన్ని ఇయర్స్ నుండి ఉంది ఇది?
రెండు వేల పద్నాలుగు నుంచి ఉన్నాం.
ఓకే. ఉమ్. అయితే ఇలాగే డిస్ట్రిక్ట్ వైజ్గా రైతులు ఇనిషియేటివ్ తీసుకుంటే బాగుంటుందేమో కదా, organic పద్ధతిలో పెంచే అంటే.
organic అంటే అందరూ చెయ్యరు మేడం, ఇది అందరు కష్టపడడం సాధ్యం. ఇది ఎవరో ఇప్పుడు అందరూ అందరు చదువుకుంటారు, అందరు కాలేజీకి పోతారు.
మ్హూ.
ఒక్కరికే డాక్టర్ కావాలని ఉంటుంది, ఒక్కలే లాయర్ కావాలని ఉంటుంది. ఎందుకు ఉంటుంది వాళ్ళకు?
<laughs>
వాళ్ళు లాయర్ కావాలని ఎందుకు ఉంటుంది, డాక్టర్ కావాలని ఎందుకు ఉంటుంది? మాకు వ్యవసాయం organic పండియాలని మాకే వచ్చింది, మరి అందరికి రావచ్చు కదా.
ఉమ్. అవును, అందరికీ రావాలంటే దీనికి మీరు చెప్పినట్టు అందరికీ.
అట్లా అది ఎవరో ఒకరు ఒకరు చదవవలసిందే, డాక్టర్ చదవలసిందే, ప్రజల సేవ చేయవలసిందే. ఏవో రైతు మేము కష్టపడవలసిందే, పండియవలసిందే, రైతులకు ఇవ్వవలసిందే.
మరి ఇప్పుడు organic చేయాలన్నా కూడా ఇంట్రెస్ట్, ఆసక్తి అనేది ఉండాలి.
ఇంట్రెస్ట్ ఉండాలి, కష్టం బాగుంటుంది, కష్టం చాలా ఉంటుంది.
ఆ.
కష్టంతో పాటు తో పాటు ఫలితం కూడా ఉంటుంది.
కష్టం కష్టం అదిగో గడ్డి ఇదిగో నీళ్ళు అంటే కానే కాదు, ఇది కానే కాదు.
ఆ.
ట్వంటీ ఫోర్ అవర్స్ దీని మీద ఉండాలి.
సో ఇంకన్నా మనం చూద్దాం మరి మిమ్మల్ని చూసి ఎంతమంది ముందుకు వస్తారో, ఆ, చక్కగా ఇలాగ farming చేస్తారో మరి.
మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గవర్నమెంట్ కొంచెం ఏమన్నా దీని మీద దృష్టి పెట్టాలి, చేసే రైతుల మీద దృష్టి తప్పనిసరి పెట్టాలి.
ఉమ్. యా, డెఫినెట్లీ అండి. నరసింహులు గారు, thank you so much అండి, చక్కగా అన్ని వివరించారు, ధన్యవాదాలు.
Thank you madam.